మరింత అప్రమత్తతో ఇతను వ్యవహరించి ఎటువంటి ఇబ్బంది కావడం కూడా వచ్చి ప్రజలందరూ కూడా మహోత్సవాల్లో పాల్గొనే వాళ్ళు క్షేమంగా తిరిగి వెళ్ళే ఏర్పాట్లన్నీ కూడా మనం చేయాలి అందరికీ నమస్కారం అండి మనకి ఏలూరు జిల్లా కైలూరు మండలంలో కొల్లెటికోట మనం ఒక పెద్దించడం జరిగింది ఉత్సవాల జాతర ఉత్సవాలు మనం ఒకటో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఘనంగా జరగబోతున్నాయండి వాటికి సన్నాహాలతో భాగంగా ఇది రెండో మీటింగ్ దీంట్లో మనం అధికారులకు సంబంధిత అధికారులందరికీ కూడా అలాగే వారికి ఎటువంటి పనిచయాలు వాటి మీద పర్యవేక్షణ ఈ రెండుకి సంబంధించి మనం వాళ్ళ మీటింగ్ చెప్తున్నాం వీటిలో కొన్ని సూచనలు అలాగే ప్రజల నుంచి ఆరోగ్యం నుంచి కూడా స్వీకరించడం జరిగింది వీటిని మనం చర్చించి ఆచరణలో పెడతామని మనం మా ప్రయత్నం ప్రభుత్వ అధికారులు చేస్తున్నాం వాటి ప్రజలు కూడా సహకరించాలి ముఖ్యంగా ఇక్కడ అలవాటు ఆలసాల కారణంశాలు కానీ అర్మా కార్యకలాపాలు కానీ అలాగే వచ్చినప్పుడు భక్తి భావంతో బాధ్యతతో అందరం వెలగాలని అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా పోలీస్ సిబ్బంది టెంపుల్ సిబ్బంది అందరూ కూడా సహకరించాలని మన ఆధ్యాత్మిక భావం వృద్ధిపడేలాగా ఆయన ఉత్సవాలను దిగ్విజయంగా చేసుకుంటామని అలాగే జంతుబలి ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా భావంతో మనం ఉత్సవాలు జరుపుకోగలుగుతామని అలాగే చెప్పొస్తూ ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొని కైకలూరు మండలం కొల్లేటికోడ గ్రామంలో శ్రీ పెద్దింటి అమ్మవారి దేవస్థానం జాతర మహోత్సవాలు మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి పదమూడవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయి దానిలో భాగంగా ఇప్పుడు ఆర్టీఓ గారు ఉత్సవ కమిటీ చైర్మన్ గారైన రెండు కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు ఈరోజు రెండో కమిటీ కోఆర్డినేషన్ మీటింగ్ ఈ రెండోది జరిగింది దీనికి అన్ని డిపార్ట్మెంట్లు అనగా పోలీసు రెవెన్యూ ఫైరు ఎక్సైజు వివిధ శాఖల అధికారులందరూ కూడా హాజరయ్యారు వారి యొక్క డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా వారి యొక్క ఈ అమవాస్ జాతోత్సవాలకు వారి డిపార్ట్మెంట్ నుంచి ఏ విధంగా చేయాలనే దానికి కూడా డిస్కస్ చేశారు వారు కూడా తమ వంతు ఆ డిపార్ట్మెంట్ వంతు సహకారం అందిస్తూ ఉన్నారు అలాగే దేవస్థానం వారు కూడా భక్తులకి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయటం కూడా తగు ఏర్పాటు చేయించుతున్నారు అలాగే చదువు పందులు కానీ లైటింగ్ కానీ మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ పూజా కార్యక్రమాలు కానీ అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము కావున ఈ అమ్మవారి జాతర మహోత్సవాలందరూ భక్తులు ఎవరి మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం